హాయ్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం ప్రజెంట్ రాజధాని అమరావతిలో సీడ్ యాక్సెస్ రోడ్డు మీద గుండా వెళ్తున్నాం. ఇదైతే రైట్ సైడ్ కనపడేదైతే టీటీడీ వాళ్ళు నిర్మించినటువంటి వెంకటేశ్వర స్వామి దేవాలయం. ఆల్రెడీ దీని మీద మనం వీడియో కూడా చేయడం జరిగింది. చూడండి, మనకి లాంగ్లో ఒక పెద్ద ఫ్లైఓవర్ ఒకటి కనపడుతుంది. ఇదిగోండి, ఇదే ఆ ఫ్లైఓవర్. ఈ హైవే ఫ్లైఓవర్ వన్ సైడ్ అయితే గనక మంగళగిరి నంబూరు మధ్యలో మనం మద్రాసు వెళ్ళే హైవేని టచ్ అవుతుందండి. రెండో సైడ్ అయితే నేను ఇబ్రహీంపట్నం నుంచి అని అనుకుంటున్నాను. ఈ రోడ్డు బార్కి లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ ఈ విధంగా వాటర్ పైపులు అయితే ఉన్నాయి. ఈ రోడ్డు అయితే సీడ్ యాక్సెస్ రోడ్డు అనమాట. అమరావతి రాజధానికి విజయవాడ నగరాన్ని కలపటానికి వేస్తున్నటువంటి రోడ్డు. మొత్తం 21 కిలోమీటర్ల పొడవు ఉంటుంది ఈ రోడ్డు. ఈ పైపులు ఇవన్నీ బార్కి ఇలా ఉన్నాయండి. ఇవన్నీ ఇంకా కన్స్ట్రక్షన్ చేయాల్సి ఉన్నట్టుంది. ఈ రాజధాని నిర్మాణ పనులు ప్రజెంట్ అయితే వేగంగా సాగుతున్నాయి అని అనిపిస్తుంది చూడటానికి. ప్రజెంట్ మనమైతే అప్పుడు టెంపరీగా నిర్మించిన సచివాలయానికి వెళుతున్నాం. ఇది సచివాలయానికి వెళ్ళే రోడ్డు. ఆ రోడ్లో కొంచెం ముందుకు వచ్చి రైట్ సైడ్ తీసుకుంటే అదిగోండి, ఆ లాంగ్లో కనపడేది మనకి సచివాలయం. ఇదేనండి అప్పుడు టెంపరీగా నిర్మించిన సచివాలయమే ఇప్పుడు మనకి పర్మనెంట్గా సచివాలయం. ఈ సచివాలయంలో మొట్టమొదటిసారిగా పాలన ప్రారంభించింది 2017 మార్చి 2వ తారీఖునైతే స్టార్ట్ చేయడం జరిగింది. ఈ రాజధానిలోనే సచివాలయం ఎంప్లాయీస్ కోసం సపరేట్ బిల్డింగ్స్ మరియు మంగళగిరి వద్ద ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం, ఇంకా చాలా నిర్మాణాలు అయితే కొనసాగుతూ ఉన్నాయి. సచివాలయం బయట నుంచి చూడటానికి చాలా బాగుంది నీట్గా. లోపలికైతే వెళ్ళనివ్వటం లేదు. అక్కడ నుంచొని సెల్ఫీలు అవైతే దిగొచ్చు.
ప్రస్తుతం అయితే ప్రతి ఒక్క ఎమ్మెల్యే కూడా ఇక్కడికే వచ్చి ఇక్కడి నుంచే వాళ్ళు పాలన సాగించడం అయితే జరుగుతుంది. ఎవరైనా మన రాజధానిని చూద్దామనుకొని వచ్చిన వాళ్ళకి మెయిన్గా ముఖ్యంగా మూడు ఫేమస్ టెంపుల్స్ అయితే దర్శించుకోవచ్చు. ఇక్కడ నుంచి దగ్గరగా ఉన్నాయి. ఒకటి మంగళగిరి పానకాల స్వామి, రెండు అమరావతి అమరేశ్వర స్వామి, మూడు విజయవాడ కనకదుర్గమ్మ. ఈ మూడు చాలా ఫేమస్ టెంపుల్స్. దగ్గర దగ్గరే నియర్ బై విత్ ఇన్ 15 kilometres లోపలే ఉంటాయి. మన రాజధాని ఏ విధంగా ఉందో చూడాలని చాలా మంది అనుకుంటామండి, కానీ అందరం ఇక్కడికి వచ్చి చూడలేం కాబట్టి కనీసం ఈ వీడియోలైనా చూసి కొంతమంది అయినా సరే సాటిస్ఫై అవుతారని అనుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు. Please like and share this video and subscribe my channel.